పద్మావతి అయితే విక్కీ రూమ్కి పాల గ్లాస్తో వస్తుంది. ఇక పాల గ్లాస్తో రావడం చూసి విక్కీ అయితే ఏంటి పాలు తీసుకొని వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక పద్మావతి రావడం చూసి విక్కీ అయితే సరేలే నాకెందుకని తన వర్క్ అయితే తన వర్క్ తన వర్క్ తాను చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో పద్మావతి లోపలికి వచ్చి ఆ పాలని పట్టుకొని నిలబడుతుంది. అది చూసి విక్కీ అయితే ఏంటి పాలు తీసుకొని వచ్చావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ పాల నాకే సారు తాగుతాను అని చెప్పి అంటుంది. సరేలే నీ ఇష్టం అని చెప్పి విక్కీ అంటాడు. ఇక ఆ పాలను తాగేసి పద్మావతి అయితే అలా పడుకుంటుంది. పడుకున్నాక సరే అని చెప్పి విక్కీ కూడా అలా మౌనంగా ఉంటాడు. ఇక అక్కడ ఒక బల్లి కనబడుతుంది. ఆ బల్లిని చూసి పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో బల్లి అంటూ పడుకున్నదాయి లేచి నిలబడి విక్కీని అయితే గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఏంటి పద్మావతి ఏమైంది అని చెప్పి విక్కీ అంటూ ఉంటాడు. ఆ మాటలకు పద్మావతి అయితే సారు అక్కడ బల్లి సారు, బల్లి అంటే నాకు ఎంతో భయం సారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న విక్కీ అయితే ఎక్కడ ఉంది బల్లి అని చెప్పి అంటాడు. అదిగోండి సారు అక్కడే ఉంది, నాకు చాలా భయం అని చెప్పి అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.